ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చిల్లర్గి హెడ్ క్వార్టర్స్ రాంపూర్ కలాన్ గ్రామంలోని సహకార సంఘం భవనంలో మంగళవారం రైతు బంధు పథకం అమలుపై సహకార సంఘం సభ్యుల అభిప్రాయ స్వీకరణ సూచనలపై ప్రత్యేక సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ మాట్లాడుతూ రైతు బంధు పథకం అమలు గురించి రైతుల నుంచి వివరాలు స్వీకరించడం జరిగిందని రైతులు మాట్లాడుతూ రైతు బీమా ఎనభై సంవత్సరాల వరకు అమలు చేయాలని, రైతు బంధు పది ఎకరాల వరకు ఇవ్వాలని అన్నారు. కార్యక్రమంలో చిల్లర్గి సొసైటీ చైర్మన్ ఒంటరి శపథం రెడ్డి, పిట్ల మండల A O Kishan, vice M P P Lakshma Reddy, A E O Lavanya, secretary Santosh Reddy, society సిబ్బంది, రైతులు పాల్గొన్నారు. Special officer T Venkatreddy, D R C S మరియు సీసీ మరియు ఆర్సీఎస్ హైదరాబాద్ వారు పాల్గొన్నారు.
దాన్ని పొందుపరచడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమని ప్రతి మనం తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి సొసైటీలో కూడా పిఎస్సిఎస్ అంటే రైతులకు అనుబంధంగా ఉంటాయి కాబట్టి ఈ సొసైటీలకు అనుగుణంగా మనము అంటే వీటి వాళ్ళకు అంటే వాళ్ళ యొక్క అభిప్రాయాలు సేకరించాలని చెప్పేసి, తర్వాత వీటి అభిప్రాయ సేకరణకు సంబంధించి తదుపరి అంటే ఇక్కడ దయచేసి ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు ఏంటి అనేది డీటెయిల్ గా రాసుకున్న తర్వాత కూడా మీరు కనుక ఒప్పుకుంటే మీ పేరు, మీ తండ్రి పేరు, తర్వాత మీ ఫోన్ నెంబర్. ఎందుకు అంటే మీ నుంచి ఏదైనా అభిప్రాయం మేము తీసుకెళ్లి మన హైదరాబాద్ సెంటర్లో ఇచ్చినప్పుడు ఈ అభిప్రాయం ఎవరు చెప్పిండ్రు అని చెప్పేసి అంటే పలానా సొసైటీలో చెప్పినట్టు మాకు పేర్లు గుర్తుండవు కాబట్టి అప్పుడు మా చైర్మన్ సార్ అడగాల్సి వస్తుంది. ఏమో సార్ ఎవరు చెప్పారో అంతమంది ఎడ గుర్తుందని సార్ కూడా చెప్తారు. అట్లా కాకుండా మాకు కనుక ప్రత్యేకంగా నా నెంబర్ కనుక ఇచ్చినట్లయితే మేము అప్పుడు పిక్ చేసుకున్న దాంట్లో కనుక మీ పేరు మీరు మీరు చెప్పిన సలహా కనుక మళ్ళొకసారి హైదరాబాద్కు పిలిపించి క్యాబినెట్ సబ్ కమిటీ ముందు మీరు ఫలానప్పుడు వచ్చి చెప్పిండ్రు కదా మా ఆఫీసర్కు, మరి దాని గురించి ఇంకేమైనా వివరణ ఇస్తారా అని చెప్పేసి అని అడగడానికి అవకాశం ఉంటుంది. అందుకొరకే సౌకర్యంగా ఉండటం కొరకు మాత్రమే సేకరిస్తున్నాం. ఇది ఎక్కడ కూడా బయట పెట్టడం కొరకు ఇంకెక్కడ చేస్తే అనుకోక కాదు, మాకు కమిషన్ ఆఫీస్ మధ్యన బయటకి అది ఆ పేపర్ బయటకు వెళ్ళదు. అయితే ఇక్కడికి ప్రస్తుతానికి మనకు దీంట్లో రైతు బంధు అంశం మాత్రమే. రైతులకు చాలా సమస్యలు ఉంటాయి, మేము కూడా రైతులే, మేము పైనుంచి వచ్చిన వాళ్ళం ఏం కాదు. అయితే సమస్యలు చాలా ఉంటాయి, కానీ ఇప్పుడు ఆ సమస్యల జోలికి వెళ్ళటం లేదు. అంటే రుణమాఫీకి సంబంధించి కానీ తర్వాత ఇంకో ఇతరత్ర స్కీమ్లకు సంబంధించి మాత్రం ఇది వేదిక కాదు. కేవలం రైతు బంధు తర్వాత తర్వాత రైతు బీమాకు సంబంధించి కనుక మీరేదైనా సలహాలు కనుక ఇచ్చినట్లయితే తప్పకుండా వాటిని మేము నోట్ చేసుకుంటాము. ఏ సలహా ఇచ్చినా కూడా తర్వాత కూడా మీరు ఏం చెప్పినారో ఇక్కడే చదివి సంతకం పెట్టి ఇక్కడి నుంచే పంపిస్తాం. మీరు సంతకాలు పెట్టినాక ఏం రాసుకుంటారు అని చెప్పేసి ఏం రాసుకునేది ఏం లేదు, అందుకు రాసిన తర్వాత రాసిన సంతకం పెట్టి పంపుతామండి ఇక్కడ నుంచి. మేజర్గా ప్రధానమైనటువంటి ఏమేమి సలహాలు వచ్చినాయి అనే సంగతి మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి వాటిని బట్టి మీకు అంటే మీ దగ్గర ఉన్న వాటి గురించి సేకరించడం జరుగుతుంది. గత మూడు మూడు రోజుల నుంచి ఇది నాలుగో తారీఖు వరకు జరుగుతుంది. గత మూడు రోజుల నుంచి కూడా ఇరవై తొమ్మిది ముప్పై తర్వాత ఒకటి తారీఖు నుంచి కూడా ఇది జరుగుతుంది. వేరు వేరు మండలాల్లో చూసాం. అయితే ప్రధానంగా ఇప్పటి వరకు గమనించింది ఏంటంటే మాకు ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే చాలు సార్, అప్ టు ఐదు ఎకరాలు గుంట నుంచి ఐదు ఎకరాల వరకు ఇవ్వండి. తర్వాత రైతు బీమా కూడా ఒక డెబ్బై ఏళ్ళ వరకు ఇవ్వండి, లేదా డెబ్బై ఐదు సంవత్సరాలకు రైతు బీమా వచ్చేటట్లు యాభై తొమ్మిది సంవత్సరాలకు రిస్ట్రిక్ట్ చేసి ఉన్నారు. అది డెబ్బై ఐదు వరకు వచ్చేటట్లుగా చూడండి అని చెప్పేసి. మరికొంతమంది లేదు ఇరవై ఎకరాల వరకు కూడా రైతు భూమి బీమా రైతు భరోసా ఇస్తే అంటే రైతు బంధు ఇచ్చినట్లయితే ఏం నష్టం లేదు, రైతులే కదా అని చెప్పేసి కొంతమంది సలహాలు ఇచ్చున్నారు. ఇంకొంతమంది అయితే వ్యవసాయం చేసుకుంటున్నాడు, ఆయనకి ఎంత భూమి ఉంటే మనకేంది, కొడుకుకు ఉంటుంది, భార్యకు ఉంటుంది, భర్తకు ఉంటుంది, అందరు కలిపి యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉంటే ఉండని, ఆయన రైతే కదా, పండించిన ఆయనకు ఆయన ఒకటి చేతితో తింటాడు కదా, నాలుగు నలభై ఎకరాలు ఉంటారు, నాలుగు చేతులతో అయితే తినాడు. పైగా పంట పండించి ఒడ్లు పండించంటే ఇంకా అన్ని అన్ని పైసలు పండించిందంటే ఆయనకు షుగర్ గిగరు ఉంటుంది, రొట్టెలు తప్ప అన్నం తినరు. కాబట్టి పంట పండించిన వాళ్ళు పంటలే తినడానికి లేదు. చెట్టు పంట పండిస్తారు, పండ్లు మామిడి చెట్టు పంట పండి మామిడి చెట్టు తినదు, పండ్లు మనమే తింటాం. కానీ రైతు పండించి కూడా బయట వాళ్ళకి ఇస్తాడు కదా, ఎకరము బిగడు లేదా అర బిగడు మనం పంట పండిస్తాం, మన మనమే తింటే మరి హైదరాబాద్ ఉన్న వాళ్ళతో మిగతా దగ్గర ఉన్న వాళ్ళకు ఏం పంట పెడతారు, మళ్ళీ ఇతర దేశాలు అడిగితే ఏం పండి ఏం పంపిస్తారు. కాబట్టి రైతులు ప్రోత్సహించండి అని సలహా ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఎవరైతే పంట వేస్తారో ఆ పంటను చూసి పైసలు ఇవ్వండి, అంతేగాని దాని ఇంత ప్లాట్లు చేసిన వాళ్ళకు, రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళకు వాళ్ళకు తర్వాత బీడు భూములకు, రాళ్ళు రప్పలున్న గుట్టలకు అట్లాంటి వాటిని కట్ చేసి నిజంగా కాస్తు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటే తమ తమ యొక్క పరిమాణంతో సంబంధం లేకుండా రైతు బంధుని అమలు చేయండి అని చెప్పేసి ఇప్పటి వరకు సలహాలు. ఒకటి ఏంటంటే నిన్ననే వచ్చినటువంటి మనం ఉన్నటువంటి అచ్చంపేటలో సార్ చాలా మంది రైతులు ఈ మధ్య IT కడుతున్నారు. రైతులు IT కడుతున్నారంటే హైదరాబాద్ లో IT కడుతుంటే బలిష్టంలే, బాగా డబ్బులు ఉన్నట్లే, రైతులంతా ధనవంతులు అయిపోయారు, ఇంకేముంది అనుకుంటారు. అంటే రైతులు మరి IT కడుతున్నాడు అంటే అప్పు కోసం IT కడుతున్నాడు అని చెప్పి చెప్తున్నారు సార్. మేము డబ్బు కావాలంటే బ్యాంక్ అతను అడుగుతున్నాడు, మాకు IT కట్టండి అని చెప్తున్నాడు సార్, మనం IT కడుతున్నాం కాబట్టి మాకు రైతు బంధు వర్తిస్తుందా లేదా అని చెప్పేసి. అంటే జనరల్ గా IT కట్టేటోళ్ళకి ఇస్తలేరట కదా, మాకు కూడా ఇస్తారా అని అడుగుతున్నారు. అంటే ప్రస్తుతం అయితే రైతులు IT కడుతున్నారు అనే ఐడియా మాకు రాలేదు, తెలిసింది ఇప్పుడు IT అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం వల్ల ఆదాయ పన్నులు కడుతున్నారు కాబట్టి ఆదాయం ఉంటేనే పన్ను కడతారు. ఆ తర్వాత ఆదాయ పన్ను ఉంటుంది, తెల్ల రేషన్ కార్డు ఉంటుంది, ఆదాయ పన్ను ఐదు లక్షలు పది లక్షలకు ఆదాయ పన్ను కట్టే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఐదు ఎకరాలకు ఇవ్వండి, ఇరవై ఎకరాల వరకు ఇవ్వండి, రైతు భరోసా రైతు యొక్క బీమాను డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు పెంచండి, తర్వాత కాస్తు చేసిన వాళ్ళకే ఇవ్వండి, ట్యాక్స్ కట్టిన వాళ్ళని కన్సిడర్ చేయండి అనే విషయాలు ఇప్పటి వరకు మన దృష్టికి వచ్చినాయి. ఈ విషయాల మీద కానివ్వండి, ఇవి కాకుండా ఇంకా మీ దృష్టికి ఇంకేదైనా అంశాలు వచ్చి ఉంటాయి అంటే ప్రాంత ప్రాంతానికి అభిప్రాయాలు వేరుగా ఉంటాయి, అవసరాలు కూడా వేరు ఉంటాయి, అందరికి ఒక్కలాగా ఉండవు. కాబట్టి మన ప్రాంతానికి సంబంధించి ఈ రైతు బంధుకు సంబంధించి ఏం కోరుకుంటున్నారు, దయచేసి నేను మీరు కేవలం మీ దృష్టిలో పెట్టుకొని చెప్పొద్దు. నాకు బిగడ ఉంది కదా, బిగడకు వస్తే చాలు, ఆయనకి ఐదు ఎకరాలు ఉంది ఐదు ఎకరాలు అది అది కాదు, అది ఎట్లాగ వస్తాయి మనకు.
కాబట్టి పైగా ఉన్నటువంటి అంటే ఈ స్కీమ్ కనుక ఇంప్లిమెంట్ అమలు చేస్తే ఎటువంటి వాళ్ళకైతే ఈ అవకాశం ఇవ్వాలి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని మీ యొక్క సలహా ఇవ్వండి. ఇచ్చేటప్పుడు మన చైర్మన్ గారు ఇట్లా పిలుస్తారు, ఎవరైతే ఉన్నారో సార్ వాళ్ళని పిలిచి వాళ్ళ ఒపీనియన్ సేకరిస్తారు. దీనికి సంబంధించి దయచేసి మీరు ఒకే ఒకటి చెప్తా సూటిగా చెప్పాలి, ఎందుకంటే మనకున్న టైం ఒకటే గంట. మళ్ళీ మీలో మీరు మాట్లాడుకుంటే మాతో మాట్లాడటానికి అవకాశం దొరకదు. మరి మీరు ఏం చెప్పినా చెప్పదలుచుకున్నది ఎందుకంటే అనేది మేము అడగము. బస్ ఇన్ని ఎకరాలకు ఇవ్వండి, ఇంత ఇవ్వండి అని కరా ఖచ్చితంగా మీ యొక్క మాటని రెండు మూడు మాటలలో ప్రతి ఒక్కటి ఒక సెంటెన్స్ లాగా చెప్పి మాకు చెప్తే మేము రాసుకుంటాం. దయచేసి మమ్మల్ని మాకు సహకరించి మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని అంటే మీ యొక్క సలహాలు సూచనలు ఇవ్వండి. ఎవరు చెప్తే ఎవరు తెలుసు మాట చెప్పగలిగే వాళ్ళు ఎవరు చెప్పినా తీసుకుంటాం.
రైతులకు మాత్రమే. ట్యాక్స్ పే చేసే వాళ్ళంటే ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళ పేర్లకు
రైతులను దృష్టిలో పెట్టుకోం, వాళ్ళ సంగతి ఎట్లా కథ పెట్టారు పక్కన పెడతాం. ఇక్కడ సంగతి
జాబర్స్ సార్, జాబర్స్
ట్యాక్స్ పేయర్స్ ఇవ్వదు, ఉద్యోగస్తులకు ఇవ్వదు.
ఉద్యోగస్తులకు
ఎంత ఉద్యోగస్తుడైనా
ఎంత ఉద్యోగస్తులైనా.
నాలుగు అంశాలు చెప్పారు. ఐదు ఎకరాలకు ఇవ్వాలి, లాసు చేసే వాళ్ళకి ఇవ్వాలి, IT కట్టే వాళ్ళకి ఇవ్వద్దు, ఉద్యోగస్తులకు ఇవ్వద్దు. IT దాంట్లో రైతులకు మినహాయింపు ఇవ్వాలి. నాలుగు అంశాలు రైట్. కానీ మీరు ఏమడుగుతున్నారు కరెక్ట్ రైతు బంధు గురించి?
నమస్కారం. రైతు బంధు గురించి మీటింగ్ పెట్టిను. ప్రతి ప్రతి రైతు కావాలని కొంతమంది రైతులు కోరుకుంటున్నారు. రెండో పంట వండని వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా కొంతమంది రైతులు అభిప్రాయం తెలిపినారు. పది ఎకరాలు పైన ఉన్నా కాకుండా పది ఎకరాల వరకు ప్రతి కుటుంబంలో ఒక్కొక్క రైతుకు పాస్బుక్ ప్రకారం కుటుంబంకు పది ఎకరాలు ఉన్నా కూడా ఇవ్వాలని చెప్పేసి రైతులు చాలామంది అభిప్రాయాలు తెలిపినారు. అందుకే వీళ్ళ గురించి ఆలోచన చేసి బోర్లతోటి పంటలు పండించుకున్న వాళ్ళు మొదటి పంటనే పండుతుంది, రెండో పంట కూడా పండట్లేదు కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి రైతులు కోరుకుంటున్నారు. గవర్నమెంట్ ఆలోచన చేసి వాళ్ళకు కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నారు.